ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, ఎడతెగక ప్రార్థన చేయుడి. తెసలోనికయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు పరిశుద్ధుల కొరకు నిత్యము ప్రార్థన చేయాలి. అలాగున మీరు ప్రార్థన చేసినట్లయితే నిశ్చయముగా మీరు దాని యొక్క ప్రతిఫలమును అనుభవిస్తారు. పరిశుద్ధులకు ఉపచారము చేయుము, అప్పుడు దేవుడు మిమ్మను జ్ఞాపకము చేసుకొనును. మిమ్మను గూర్చి ఆలయములో మీపై నాయకులు దేవునికి లెక్క చెప్పవలసిన వారుగా ఉన్నారు. కనుకనే మీ ఆత్మ రక్షణను కాయువారిని లెక్క చెప్పవలసిన వారిని జ్ఞాపకము చేసుకొనుము. మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్పచెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు. వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల మీకు నిష్ప్రయోజనము. కనుక దుఃఖముతో కాక ఆనందముతో చేయునట్లు వారి మాట విని వారికి లోబడియుండుడి అని పరిశుద్ధ లేఖన భాగము స్పష్టముగా తెలియజేయుచున్నది. ప్రియులారా, వారికి లోబడి వారి కొరకు భారముతో ప్రార్థించాలి. నిశ్చయముగా మీరు దీవెనలను పొందుకుంటారు. ఎందుకంటే మిమ్మను పరామర్శించు బోధకులు మీ ఆత్మలకు ఉత్తరవాదులుగా ఉండినందున వారిని జ్ఞాపకము చేసుకొనుము. దేవుని మందిరములో నిరంతరమైన భాగస్థులుగా ఉన్న ఒక్కొక్కరి నిమిత్తము బోధకుడు దేవుని యొద్ద విన్నపము చేస్తాడు. పరలోకములో సింహాసీనుడైన దేవుడు కూడా మనందరి కొరకు తండ్రి యొద్ద మొరపెట్టుచున్నాడు. బోధకులు ప్రతిదినము కన్నీటితో ఆలయంలో ఉన్న ప్రతి ఒక్కరి విన్నపములను దేవుని పాదముల యొద్ద విన్నవించుకుంటారు. అంతేకాక మన కొరకు సేవ చేయు పరిశుద్ధులపై మనము ప్రేమతో చూపు ప్రయాసమును దేవుడు ఎన్నటికీ మర్చిపోడు. కారణం, ఆయన నీతిగల న్యాయాధిపతి. దేవుని సేవకులకు మీరు చేయు పరిచర్య ఎన్నటికీ వ్యర్థము కాదు. దానికి మీకు రావలసిన ప్రతిఫలము మీరు పొందుకుంటారు. ప్రియులారా, ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి అన్న వచనము ప్రకారము పరిశుద్ధాత్మతో నిండి ఉండుట మాత్రమే గాక ఎల్లప్పుడూ పరిశుద్ధులై ఉండి పరిపూర్ణ ఆత్మతో నింపబడినట్లయితే ఇంతకంటే గొప్పవియు మరియు అద్భుతమైన అనుభవములను పొంది పరిశుద్ధుల కొరకు ఆత్మతో ప్రార్థించుటకు సహాయము చేస్తాడు. మీ యొక్క ప్రార్థన జీవితము ఇటువంటి అనుభవములను కలిగి ఉన్నదా అని ఈరోజు ఒక్కసారి ఈ వాక్యము వినుచున్న మిమ్మును మీరు పరిశీలన చేసుకోవాలని ప్రభు పేరట నేను మిమ్మల్ని కోరుకొనుచున్నాను. ప్రియులారా, ఇతరుల కొరతలను వెదుకుటలో సమయమును వృధాగా పోనీయక ప్రభు ప్రతి ఒక్కరిని ఆశీర్వదించాలనే గొప్ప భారము కలిగి ప్రార్థన చేయండి. నిశ్చయముగా మీరు దీవెనలను పొందుకుంటారు. ప్రియులారా, ఎల్లప్పుడూ వాక్యమును జాగ్రత్తగా ధ్యానించుచు దానిలోని గూఢ మర్మములను అది వ్యాకులముతో అర్థము చేసుకొనుచు తమ జీవితమును దానికే అంకితము చేసుకొనిన ఒక వ్యక్తి కలడు. అతను ఆ ప్రభు యొక్క మంచి పరిచారకుడుగా వెలుగొందవలనని ఒక కృత నిశ్చయముతో ఉండేవాడు. శిష్యులు చేసిన ప్రకారముగా అతను కూడా దేవుని సన్నిధిలో స్థిరముగా తొట్రిల్లకుండా ఉన్నాడు. మరి పరిపూర్ణమైన పరిశుద్ధాత్మ అనుభవం యొక్క మహాత్యమును ఎరిగి ఉన్నాడు. చివరికి అతను అగ్నిచేత అభిషేకించబడి పూర్ణ పరిశుద్ధాత్మతో నింపబడి అతనికి సమయము ఉన్నప్పుడెల్లా ప్రార్థించేవాడు. అతను ఎంతో వ్యాకులముతో పరిశుద్ధులందరి కొరకు మరియు ప్రతి కుటుంబము కొరకు ఎవరైతే పరిశుద్ధ జీవితము జీవిస్తున్నారో వారి కొరకు ప్రార్థించెడివాడు. ప్రభు అతని ప్రార్థనను అంగీకరించి అతను ప్రార్థించిన వారందరినీ అత్యధికముగా ఆశీర్వదించుట మాత్రమే కాక అతనిని కూడా ఉన్నతముగా హెచ్చించాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, అతని యొక్క సంపూర్ణమైన జీవితము ద్వారా ప్రభు అతని శత్రువుల క్రియలను ముందుగా అతనికి చూపించేవాడు. మరియు వారందరినీ అతనితో కూడా నిలిపి అతని యొక్క సేవలో సహాయము చేయు వారినిగా మార్చాడు. అతని కార్యములన్నిటినీ సఫలము చేయడము మాత్రమే గాక అతనితో పనిచేయుటకు ఎంతోమంది పనివారిని మరియు సహాయకులను అతనికి ఇచ్చి దేవుడు ఆశీర్వదించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అదే విధముగా మన ప్రభువైన యేసు క్రీస్తు మన కొరకు గొప్ప త్యాగము చేశాడు. ఆయన త్యాగమును మీరు జ్ఞాపకము చేసుకొనవలెను. ఆయన సజీవుడుగా ఉన్నాడని జ్ఞాపకము చేసుకొనవలెను. మన కొరకు తండ్రి యొద్ద విన్నపము చేయుచున్నాడనున్నది జ్ఞాపకము చేసుకొనుడి. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యత అనున్నది ప్రతి ఒక్కరూ జ్ఞాపకము చేసుకొనవలెను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకములో మీరు ఎవరి మీదనైనను పగ, కలహము ఇంకను చేదు అనుభవములను పెట్టుకొనకూడదని ప్రభు జ్ఞాపకము చేస్తున్నాడు. సమాజములో, దేవాలయములో, కుటుంబములో కానీ వారు మీకు చేసిన కార్యములను జ్ఞాపకము చేసుకొనక వారికి ప్రతిగా మీరు సత్క్రియలు చేయుటకు జ్ఞాపకము చేసుకోవాలి. అదే విధముగా మీ ఆత్మలను కాయు బోధకులను లేక దైవజనులను కూడా జ్ఞాపకము చేసుకునవలెను. ప్రియ సహోదరి సహోదరుడా, మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చేయుచుండుటను మరి వారి కొరకు ప్రార్థించుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. ఆయన నీతిగల న్యాయాధిపతి. కాబట్టి మీరు సేవ పరిచర్య నిమిత్తము చేయి కార్యములను మరి ప్రార్థనలను దేవుడు మర్చిపోకుండా తగిన ప్రతిఫలము మీకు అనుగ్రహించి మిమ్మను విస్తారమైన ఆశీర్వాదములతో నింపుతాడు. మీరు క్రీస్తు పేరట వచ్చువారికి మీరు గిన్నెడు నీళ్లు త్రాగనిచ్చిన ఎడల మీకు రావలసిన ఫలము పోగొట్టుకొనరు. నిశ్చయముగా దేవుడు మీకు దానికి తగిన ప్రతిఫలమును ఇచ్చి మిమ్మను ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, వ్యక్తిగత ప్రార్థన అనుభవము లేకుండా మనల్ని గూర్చి ప్రార్థించమని ఇతరులకు చెప్పేవాళ్ళు మనలో అనేకులు ఉన్నారు. ప్రార్థనకు కొంత సమయము కేటాయించాలి. ప్రొద్దున కాసేపు, సాయంత్రము లేదా పడుకునే ముందు కాసేపు ప్రార్థన చేస్తే సరిపోతుందని ప్రార్థనకు మనము నిర్ణయించే గడువు కాకుండా ప్రార్థన మన జీవన శైలిగా, ప్రార్థన మన జీవితముగా మలుచుకున్నప్పుడే దేవుని ఆశీర్వాదాలు మన జీవితంలో నెరవేర్చబడతాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థన అంటే దేవునితో సంభాషించడం. మనము నిలుచున్న, కూర్చున్న, నడుస్తున్న సమయమందు, అసమయమందు విశ్వాసముతో ఎడతెగక ప్రార్థించే అలవాటును చేసుకోవడం ఎంతైనా అవసరం, అనివార్యం మరియు ధన్యకరమని మరొకసారి ప్రార్థన పూర్వకముగా మీ అందరికీ జ్ఞాపకము చేయుచున్నాను. అట్టి రీతిగా ప్రార్థనా జీవితము కలిగి ఉండులాగున అట్టి కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకమందున్న ప్రియ పరమతండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనములను తెలియజేయుచున్నాం. అయా, గడిచిన కాలమంతా మమ్మలందరినీ క్షేమముగా మీ కృపలో భద్రపరిచి మా జీవితంలో మరొక నూతన దినమును మాకు దయచేసి మిమ్మల్ని ఆరాధించుటకిచ్చినటువంటి భాగ్యాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, లోకములోని పరిశుద్ధుల కొరకు ఎంతో అర్పణతో ప్రార్థించుటకు కావలసిన కృపను మాలో ప్రతి బిడ్డకు దయచేయము. అయా, పరిశుద్ధుల కొరకు మేము చేయి ప్రార్థన ద్వారా మా సేవను ఆశీర్వదించుము. దేవా, మా వేదనలన్నిటి మధ్యలో కూడా మా కన్నీటిని తుడిచి మమ్మల్ని లేవనెత్తుము. అయ్యా, ఈ దుఃఖములన్నిటి మధ్యలో కూడా నీ పరిచర్యను కొనసాగించునట్లు మమ్మను ప్రోత్సాహపరచుము. అయ్యా, నీవు మా కొరకు కలువరి సిలువలో బలిగా మారినది మేము జ్ఞాపకము చేసుకొనున్నట్లు మాలో ప్రతి బిడ్డకు సహాయము చేయము. దేవా, నీ నామమున మేము నీ సేవకులను ప్రేమించు మనసును మరి వారి కొరకు భారముగా ప్రార్థించే మనసును మాకు దయచేయము. తద్వారా మాకు కలుగు ప్రతిఫలమును మేము అనుభవించినట్లు మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన, వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. బిడ్డలందరినీ వినూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి సుఖకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో మీ సహాయము కొరకు మీ వైపు చూస్తూ కన్నీటితో ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను ఇది నాన్న జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి బిడ్డలందరికీ సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. బిడ్డలకు వైద్య పరిచర్యను చేస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన మీరు బిడ్డలందరితో మాట్లాడండి నాయన. బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత, నమ్మకమును కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున ఐక్యపరచుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. దేవా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడవంటున్నావు నాయన. ఏ బిడ్డ ఎకర ఏ అవసరతతో మీ వైపు చూస్తూ కన్నీటితో వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్న ప్రతి విధమైనటువంటి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి విధమైన అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించుమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.